Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ డి తిరుపాల్, శాస్త్రవేత్త, ఉద్యాన విభాగము, కృషి విజ్ఞాన కేంద్రం, పెరియవరం, వెంకటగిరి నందు పనిచేస్తూ ఉన్నాను. ఇందులో మనం చేమగడ్డ సాగులో సస్యరక్షణ విధానాల్లో గమనించినట్టయితే ఎక్కువగా మనకి పురుగులు మరియు తెగుళ్ళు ప్రధానమైనటువంటి సమస్యగా రైతులు గమనిస్తున్నారు. ఇందులో మెయిన్ పురుగులను మనం ఏవి ఎక్కువగా వస్తున్నాయని గమనించినట్లయితే ప్రధానంగా చేమగడ్డ సాగులో మూడు రకాల పురుగులు రైతులు బాగా ఇబ్బంది పెడుతుంది. అందులో మొదటిది పొగాకు లద్దె పురుగు, రెండవది వచ్చేసి మనకి పేనుబంక, మూడోది వచ్చేసి నులి పురుగులు. ఇందులో మొదటగా పొగాకు లద్దె పురుగు యొక్క లక్షణాలు, దాని యొక్క నివారణ చర్యలు మనం ఏవని గమనించినట్లయితే ఈ పొగాకు లద్దె పురుగు యొక్క పెద్ద పురుగులు, చిన్న పురుగులు లార్వా దశల్లో గుంపులు గుంపులుగా ఆకులపైన చేరి పైన కింద భాగాన రెండు వైపులా చేరి ఆకుల యొక్క రసాన్ని పీల్చి మరియు చెట్టునంతా కూడా ముక్కలు ముక్కలుగా తినేసేసి పంటనంతా నష్టపరచడం జరుగుతుంది. వీటి యొక్క నివారణ చర్యలు మనం గమనించినట్లయితే వీటిని నివారించుకోవడానికి కెమికల్ పద్ధతులే కాకుండా లింగాకర్షక బుట్టలు అంటాం వాటిని. లింగాకర్షక బుట్టల్ని గిన మనము ఒక ఎకరానికి నాలుగు చొప్పున మనము అమర్చుకున్నట్లయితే గిన ఈ పెద్ద పురుగులు అనేటువంటి తల్లి పురుగులు అనేవి ఆకర్షించబడి దాంట్లో పడిపోవడం జరుగుతుంది. తద్వారా వాటికి జీవిత చక్రం అనేది ఆగిపోతుంది. అలాగే కెమికల్ విధానంలో వీటిని మనము అదుపు చేసుకోవడానికి ప్రొఫినోఫాజ్ అనే మందు లీటర్ నీటికి రెండు ఎంఎల్ చొప్పున కలుపుకోని, లేదా ఫినాల్ఫాస్ అనే మందు రెండు ఎంఎల్ చొప్పున లీటర్ నీటికి కలుపుకొని పిచికారి చేసుకున్నట్లయితే వీటిని మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు. సాధారణంగా ఈ కెమికల్ నివారణ చర్యలు అనేది తొలి దశలో ఎక్కువగా చేస్తూ ఉంటాము. అలాగే ఈ పురుగు యొక్క ఉద్ధృతి అనేది ముదిరినప్పుడు మరొక పద్ధతిని కూడా ఆచరించి వీటిని అదుపు చేసుకోవచ్చు. అందులో విషపు ఎర్రలు లేదా విషపు గుళికల ఎర్రలు అంటుంటారు. వీటిని తయారు చేసుకొని మనం నేలలో వేసుకుంటే వీటిని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. ఈ విషపు ఎర్రలు అనేవి ఏ విధంగా తయారు చేసుకోవాలంటే ఐదు కిలోల తౌడు మరియు ఒక అర కేజీ బెల్లము, తర్వాత ఐదు వందల ఎంఎల్ అంటే అర లీటరు క్వినాల్ఫాజ్ అనేటువంటి మందు తీసుకొని వాటికి తగినంత నీరు కలుపుకొని వాటిని చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకొని సాయంత్రం సమయంలో పొలంలో మనం అక్కడక్కడ వేసినట్లయితే గిన వాటిని తినేసి ఆ పురుగులు అనేవి చనిపోయి తద్వారా మనకి ఆ పురుగు నివారణ జరుగుతుంది. అలాగే మరొక ప్రధాన సమస్య చేమ సాగులో ఏదనేది గమనించినట్లయితే పేనుబంక. వీటిని ఇంగ్లీష్లో అఫిడ్స్ అంటూ ఉంటారు. ఈ పేనుబంక పురుగులు అనేటివి చిన్నవిగా ఉంటాయి, లేత ఆకుపచ్చ లేదా నలుపు రంగులో ఉంటుంటాయి. ఈ గుంపులు గుంపులుగా ఆకుల పైన చేరి ఆకుల యొక్క రసాన్ని పీల్చి చెట్లనంతా వాడిపోయి చనిపోయేటట్లు చేస్తుంది. అలాగే దిగుబడి మీద వీటి యొక్క ప్రభావం బాగా పడుతుంది. అలాగే దీనివల్ల కొన్ని రకాల వైరస్ తెగులు కూడా వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ఎప్పటికప్పుడు ఈ పురుగుల యొక్క ఉధృతిని గమనించుకున్నట్లయితే వాటిని తగిన జాగ్రత్తలు మనం తీసుకోవడానికి వీలుంటుంది. వీటి యొక్క నివారణ చర్యలు గమనించినట్లయితే యాంత్రిక పద్ధతులు నివారించడానికి గ్రీజు పూసినటువంటి జిగురు అట్టలు అంటారు వాటిని. అట్టలకి గ్రీజు పూసి ప్రధాన పొలంలోకి వెళ్ళి ఆ పొలం యొక్క ఎత్తు కంటే ఒక అర్ధడుగు హైట్లో జిగురు పోసిన అట్టలు పది నుంచి ఇరవై చొప్పున మనం అమర్చుకున్నట్లయితే ఆ యొక్క తల్లి పురుగులు అనేటువంటి పెద్ద పురుగు రెక్కల పురుగులన్నీ వచ్చి వాటికి అంటుకుపోయి చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. వాటి యొక్క ఉధృతిని కూడా మనం ఎంత మోతాదులో ఉంది, త్రిషోల్ లెవెల్ అంటాం దాన్ని. ఒక్కొక్క మొక్కకి ఎంత మోతాదులో వస్తుందనేది మనము వాటి యొక్క అంచనా వేసుకోవడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. అలాగే ఈ పురుగుని రసాయనాలతో అదుపు చేసుకోవడాన్ని గమనించినట్లయితే కనుక మనం మెటాసిస్టాక్స్ అనేటువంటి మందును లీటర్కి రెండు ఎంఎల్ చొప్పున కలిపి పిచికారి చేసుకొని కూడా మనం దీన్ని అదుపు చేసుకోవడానికి వీలుంటుంది. మరొక ప్రధాన పురుగు నులు పురుగులు. ఈ నులు పురుగులు అనేవి సాధారణంగా మన కళ్ళకు కనిపించవు. ఇవి నేలలో చెట్లని ఆశించి చెట్ల యొక్క వేరు భాగంలోకి వెళ్ళిపోయి వేరు భాగాన రసాన్ని పీల్చి చెట్టును గిడసబారిపోయేలాగా చేస్తుంది. చెట్టు పూర్తిగా దిగుబడి అనేది దెబ్బతీసేటట్టు చేస్తుంది. అలాగే ఈ నులి పురుగులు వేరు భాగానికి చేరి అది బాగా తీవ్ర దశలో ఉన్నప్పుడు ఆ వేరు పురుగులని పీచు పీచులుగా తయారైపోయి నల్లగా మారి కుళ్ళిపోవడం జరుగుతుంది. తద్వారా దీని యొక్క ఫలితంగా మనము దిగుబడి అనేది గణనీయంగా తగ్గిపోతుంది. కాబట్టి ఈ నులి పురుగుల యొక్క సస్యరక్షణ అనేది ఎప్పటికప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలి. ఇది ఒక్కసారి పొలంలో వచ్చినట్లయితే గిన పొలంలో ఈ నీటి ద్వారా, ముఖ్యంగా ఈ నీటిని పారించే పద్ధతిలో సాగు చేసే రైతులకి త్వరగా పొలమంతా వ్యాపించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నివారణ చర్యలో భాగంగా మనము ఈ నులి పురుగులు రాకుండా ఉండాలంటే ఈ విత్తనాలు ఎంపిక చేసుకునేటప్పుడే జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలాంటి నులి పురుగులు కానీ పురుగులు కానీ ఎలాంటి తెగులు సోకనటువంటి పురుగులు సోకనటువంటి ఆరోగ్యకరమైనటువంటి పొలం నుంచి మాత్రమే విత్తనాన్ని సేకరించుకోవాలి. సేకరించుకున్నటువంటి విత్తనాన్ని ఖచ్చితంగా విత్తన శుద్ధి చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్లయితే కొంత భాగం వరకు మనకి ఇలాంటి పురుగుల్ని కానీ లేదా తెగుళ్ళని కానీ మనం అరికట్టడానికి వీలు ఉంటుంది. అలాగే వీటిని కెమికల్తోనే కాకుండా జీవరసాయన మందుల ద్వారా కూడా మనము వీటిని సమర్థవంతంగా నివారించుకోవడానికి వీలవుతుంది. ఇందులో ముఖ్యంగా ట్రైకోడర్మా విరిడి లేదా ట్రైకోడర్మా హార్జియానం లాంటి ఫంగల్ జీవ శిలీంద్ర నాశిల్ని తీసుకొని వీటిని మనము పశువుల ఎరువులో కలిపి ఒక వారం రోజులు మగ్గబెట్టి ఆ మిశ్రమాన్ని చెట్టు యొక్క పొలంలో జల్లుకొని లైట్గా తేలికపాటి తడులు ఇచ్చినట్లయితే ఈ యొక్క తెగులు తగ్గడానికి లేక పురుగుల యొక్క ఉధృతి తగ్గడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ నులి పురుగులు వచ్చినటువంటి పొలంలో ఖచ్చితంగా ఈ చేమ సాగు చేసిన తర్వాత పంట మార్పిడి చేసుకోవాల్సి ఉంటుంది. అందులో ముఖ్యంగా బంతి, వెల్లుల్లి లాంటి పంటలతో చేసుకున్నట్లయితే ఈ తెగులు మళ్ళీ వచ్చేటువంటి సీజన్లో రాకుండా మనము సమర్థవంతంగా అరికట్టిన వాళ్ళం అవుతాం. అలాగే ఈ చేమ సాగులో మరొక ప్రధాన సమస్య తెగుళ్ళు. ఇందులో ప్రధానంగా ఇబ్బంది పెడుతున్నటువంటి తెగులు రెండు. అందులో మొదటిది ఆకుమచ్చ తెగులు, రెండోది వచ్చేసి దషీన్ మొజాయిక్ తెగులు. మొదటగా మనం ఆకుమచ్చ తెగులు లక్షణాలు, దాన్ని నివారణ చేయాలని గమనించినట్లయితే లక్షణాలు చూసినట్లయితే మనకి ఈ తెగులు అనేది ఎక్కువగా వర్షాకాలంలో బాగా ఎక్కువగా వస్తూ ఉంటుంది. అక్కడ వర్షాకాలంలో మొదలుపెట్టి ఇది పంట కాలం అంతా కూడా మనకి వ్యాప్తి చెందుతూ ఉంటుంది. అలాగే ఈ లక్షణాలు గమనించినట్లయితే ఆకులపైన గోధుమ రంగు మచ్చలు ఏర్పడి అవి క్రమేపీ పెద్దగా మారి బ్రౌన్ రంగులోకి మారి ఆకంతా విస్తరించి చెట్టు అంతా వాడిపోయి ఎండిపోయి చనిపోయేటట్టు చేస్తుంది. దీనివల్ల దిగుబడి మీద కూడా ప్రభావం పడుతుంది. వీటి నివారణ చర్యల్లో భాగంగా మ్యాన్కోజెబ్ అనేటువంటి ఒక శిలీంద్రనాశినితో లీటర్ నీటికి రెండు పాయింట్ ఐదు గ్రాముల చొప్పున కలుపుకొని లేదా మెటలాక్జెల్ అనే మందుని రెండు గ్రాముల చొప్పున లీటర్ని కలుపుకొని ఇరవై రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారి చేసుకున్నట్టయితే ఈ తెగుల్ని మనం సమర్థవంతంగా నివారించిన వాళ్ళం అవుతాం. అలాగే మరొక ప్రధాన తెగులు ఈ చేమ సాగులో ఏదంటే దషిన్ మొజాయిక్ తెగులు. ఇది పేనుబంక లేదా అఫిడ్స్ ద్వారా వ్యాపించేటువంటి ఒక వైరస్ తెగులు. ఈ వైరస్ తెగులు ఎప్పుడైనా రైతులందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, వైరస్ తెగులు ఎప్పుడు కూడా మనము పంట తొలి దశలోనే గుర్తించాలి. లేదంటే ఆ తెగులు యొక్క వృద్ధికి మనకు మొత్తం పొలమంతా చాలా త్వరగా వ్యాప్తి చెంది టోటల్ మొత్తంగా మనము పొలమంతా కూడా దిగుబడి అనేది పూర్తిగా తగ్గిపోయి మనకి కనీసం యాభై శాతం దిగుబడి రాకుండా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి తొలి దశలో గుర్తించడం అనేది ప్రధానమైన అంశం. ఇందులో వీటి లక్షణాలు గమనించినట్లయితే మనకి ఈ వైరస్ తెగులు సోకినటువంటి ఆకులపైన లేత పసుపు రంగు చారలు మరియు ముదురు ఆకుపచ్చ చారలు లాంటి చారలు చారలుగా ఏర్పడి అది ఆకుపచ్చ రంగు మరియు పసుపు రంగు మచ్చలుగా ఏర్పడి చెట్టు అంతా కూడా వ్యాప్తి చెంది చెట్టు ఆకంతా కూడా ఈ చారలతో మనకు నిండిపోతుంది. ఈ వ్యాధి ఎక్కువగా ముదిరినప్పుడు అధిక నష్టం అనేది వస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఎప్పటికప్పుడు ఈ వ్యాధిని మనము చూసుకుంటూ దానికి తగిన నివారణ చర్యలు అనేది తీసుకోవాలి. దీనిలో అధిక దిగుబడి పైన నష్టం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి. నివారణ చర్యల్ని మనం గమనించినట్లయితే కనుక విత్తన ఎంపిక చేసుకున్నప్పుడు ఎలాంటి తెగులు లేదా పురుగులు సోకనటువంటి ఆరోగ్యవంతమైన పొలాల నుంచి మాత్రమే విత్తనాన్ని సేకరించుకోవాలి. ఆ సేకరించినటువంటి విత్తనానికి విత్తన శుద్ధి ఖచ్చితంగా రైతులు చేసుకోవాలి. అలాగే అఫిడ్స్ లేదా పేనుబంక అనేటువంటి వాహకాల ద్వారా పొలంలోకి వ్యాప్తి చెందుతుంది కాబట్టి ఆ వాహకాలు రాకుండా రసాయన మందులతో వాటిని తగ్గించుకోవడానికి వీలు పడుతుంది. అందులో భాగంగా మెటాసిస్టాక్స్ అనేటువంటి మందును ఒక లీటర్ నీటికి రెండు ఎంఎల్ చొప్పున కలిపి పిచికారి చేసుకున్నట్లయితే ఈ మొజాయిక్ తెగుల్ని సమర్థవంతంగా నివారించుకున్నట్లు అవుతాము. చేమ సాగులో ఈ చెప్పినటువంటి సస్యరక్షణ చర్యలన్నీ కూడా పాటించి ఎప్పటికప్పుడు దానికి సంబంధించినటువంటి మందులను కొడుతూ తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఈ చేమ సాగులో మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు.